Hi, welcome to my channel Teja Sree Computer Embroidery work. ఈ రోజు వచ్చేసి maroon and yellow colour combination లో శారీ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి శారీ చూడండి, బార్డర్ మొత్తం ఎల్లో వచ్చింది and gold maroon colour sari. Cloth అనేది వర్క్ వేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి చూడండి, దీనికి సపరేట్ క్లాత్ అనేది ఏం తీసుకోలేదు. కస్టమర్ వచ్చేసి ఇక్కడ శారీలో ఉన్న క్లాత్ మీదనే వర్క్ వేయమని చెప్పింది. ఇక్కడ దీనికి threads maroon and yellow use చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, కట్ వర్క్ డిజైన్ ఇది అనేది. ఇది మొత్తం బ్యాక్ నెక్ చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ సేమ్ ఇదే డిజైన్ లో ఉన్న బూటీస్ వేయడం జరిగింది. అండ్ ఇక్కడ స్టోన్స్ అనేది అతికియడం జరిగింది. చాలా లుక్ అనేది చాలా బాగుంది, క్లాస్ గా ఉంది.
Is everybody in the world?
ఇక్కడ వచ్చేసి అవుట్ లైన్ కట్ వర్క్ అనేది మొత్తం మెరూన్ తోని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఇదంతా ఫ్లవర్స్ మెరూన్ తోని ఇవ్వడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. ఇక్కడ లీవ్స్ అండ్ చిన్న చిన్న డ్రాప్స్ లాగా ఎల్లో ఎల్లో కలర్ థ్రెడ్ తోని ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిజైన్ వచ్చేసి చూడండి ఫుల్ గా.
Bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
Next వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడండి, ఇక్కడ సేమ్ అదే డిజైన్, ఫినిషింగ్ మాత్రం చాలా నీట్ గా చాలా బాగుంది. లుక్ అనేది మాత్రం చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do.
Next వచ్చేసి హ్యాండ్స్, ఆమె ఫుల్ ఎల్బో హ్యాండ్సే కానీ అక్కడ వర్క్ అనేది కింద బార్డర్ మాత్రమే ఇవ్వమని చెప్పింది కస్టమర్. ఇక్కడ ఈ బార్డర్ మొత్తం స్టిచ్చింగ్ చేయించుకుంటది. అంటే ఇక్కడ ఓన్లీ కింద cut work design, only border work ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది డిజైన్, ఫినిషింగ్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. స్టిచ్చింగ్ అయినాక మనకు బ్లౌజ్ లుక్ అనేది చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి చూడండి హ్యాండ్
Never stop, I'll get it if I want it. Gotta make to myself a
final look వచ్చేసి ఇలా ఉంది చూడండి డిజైన్ మొత్తము. ఈ డిజైన్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోస్ కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి డిజైన్స్తోని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all.